ఓటు హక్కు వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ ఓట్ల పండుగ అని జిల్లా జడ్జి ప్రభాకర్ రావు అన్నారు. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా సంగారెడ్డి ఐబీ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ఓటరు అవగాహన ర్యాలీని ఎస్పీ రూపేష్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించి కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఓటు హక్కు వినియోగంపై నిర్వహించిన రంగవల్లుల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి ఈ సందర్భంగా జడ్పీ ప్రభాకర్ రావు మాట్లాడుతూ ఓటు అనేది ప్రజల చేతిలో ప్రజాయుధమని, ప్రజాస్వామ్యంలో ఉన్నందుకు ప్రతి ఒక్కరూ గర్వంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
రాజు.
నా సీతారాములారా వాడు వెతికెళ్ళినాడు ఎవరు? ఆ రావణ దొంగ. నేను లేని సమయం చూసి నాకే మత్తిచ్చి మరి ఆ రాముల వారిని తీసుకొని.
రామ రాఘవ.
రాజీవలోచన.
నుంచి కర్మ ఫలము సగిన కర్మ భూమి, కొల్లాయి గుడ్డతో కోటి శత్రులను గెలిచిన జాతి పితను గన్న పుణ్యభూమి, సహజమైన వనరులు చాలా కలిగి అందరికీ మరొకసారి సాదరంగా నమస్కారాలు ఇస్తూ కొంత చిరునామా ధర్మానికి సంకేతంగా శ్రీ ప్రభాకరరావు గారు వారికి వేదిక సాదరంగా స్వాగతం పలుకుతుంది. అదేవిధంగా గౌరవనీయులు ఎస్పీ సార్ శ్రీ చెన్నూరి రూపేష్ గారు, అదేవిధంగా Additional Collector Local Bodies Shri Chandrasekhara Rao sir, అదేవిధంగా శ్రీ మాధవి మేడం గారు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు, తర్వాత స్వాగతించే మహోన్నత కార్యక్రమం గౌరవనీయ జడ్జి శ్రీ ప్రభాకరరావు సార్ని డిఆర్ఓ సార్ శ్రీ వెంకటనాగేష్ సార్ వారికి సార్ పుష్పగుచ్చం అందిస్తూ శుభాకాంక్షలు అందిస్తున్నారు. గౌరవనీయ వారికి పుష్పగుచ్చం అందిస్తారు. తర్వాత Additional Collector Local Bodies Shri Prasad Rao, Swami Vivekananda Foundation ఇక్కడ కోట్ చేస్తున్నాం. ఈ దేశానికి కావాల్సింది యువత. ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ దేశం దేదీప్యమానంగా ప్రగతుతుందంటారు. అలాంటి సుమారుగా ఒక 60% యువత మనకు ఆశీర్వాదాలు ఉన్నారు. వేదిక యొక్క అనుమతితో Election Commission of India యొక్క మెసేజ్ సందేశాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం.
To all voters on the momentous occasion of the 14th National The Election Commission of India this year, National Voters' Day is all the more special. Over 60 democratic countries will have elections this year.
Sangareddy జిల్లా నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా 14వ జాతీయ ఓటర్ల దినోత్సవంలో శ్రీ సునీల్ గారి యొక్క కలం నుండి గలం నుండి జాలువారినటువంటి ఒక అద్భుతమైనటువంటి గీతాన్ని గౌరవనీయ కలెక్టర్ మేడం గారు, అదేవిధంగా జడ్జి గారు, ఎస్పీ సార్, వేదిక పెద్దలందరూ కూడా ఆవిష్కరిస్తున్నారు. ఓటు పాటకు సంబంధించి కళాకారులందరికీ అభినందనలు. సునీల్, మీకు కూడా అభినందనలు. పూర్వకమైనటువంటి సత్కారాన్ని జిల్లా కలెక్టర్ గారు, జడ్జి గారు అందిస్తున్నారు. నసీనా బేగం గారు అభినందనలు అమ్మా. యంగ్ ఓటర్ సిద్ధంగా ఉండాలి. శ్రీ ప్రవీణ్ కుమార్ గారు, పవన్ కళ్యాణ్ అండ్ దీక్షిక. ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం ఈ వేదిక. నేను నా ప్రజాస్వామ్య ప్రభుత్వం లోపల నా విలువలను ఎందుకు కాపాడుకోలేకపోతున్నాను, నా ఓటును ఎందుకు వేసుకోలేకపోతున్నానని ప్రశ్నించుకుంటే సమాధానం ఈ వేదిక సత్కారం. జైన్ సాబ్, ఆప్కి శుక్రియా. రైట్, అలాగే పెద్దల చేతుల కార్డు తీసుకుంటున్నారు. ఆ కార్డు ఒక సార్థకత, ఒక విలువ, ఒక దేదీప్యమైనటువంటి వెలుగును ప్రసాదించే గురుతరమైనటువంటి బాధ్యత నీ భుజస్కంధాల మీద ఉందని చెప్పి ఈ వేదిక జ్ఞాపకం చేయడం జరుగుతుంది. తర్వాత పవన్ కళ్యాణ్, నువ్వేనా వకీల్ sir? Okay, right. Best booth level officer ఒక ముగ్గురిని మనం పెద్ద చేతుల్లో సన్మానించుకుంటున్నాం. మిగతా వారికి తర్వాత సన్మానం జరుగుతుంది. మొదటగా శ్రీమతి సరిత గారు, అందరూ మండల్. అమ్మ సరిత గారికి మరొకసారి మీ అందరి తరఫున, మనందరి తరఫున కూడా అభినందనలు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను నిష్పక్షపాత, ప్రశాంత నిలబెడతామని, మతము, జాతి, కులము, వర్గము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
శ్రీ రూపేష్ గారికి, Additional Collector Local Bodies, AC Revenue, జిల్లా అధికారులు, ఇక్కడికి విచ్చేసిన వివిధ సంస్థల నుంచి విచ్చేసిన చిన్నారులు, స్టూడెంట్స్, అలానే పబ్లిక్ సిటిజన్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా very good morning. And also I congratulate all of you on National Voters Day. ఈసారి మనం సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ నేషనల్ ఓటర్స్ డేలో ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మనం రీసెంట్గానే తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఒక కన్నుల పండుగగా చేసుకొని ఒక శాంతియుత వాతావరణంలో చేసుకున్నాము. ఓటర్ యొక్క ప్రత్యేకత, ఓటు హక్కు యొక్క విలువ గురించి మనము ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకు తీసుకెళ్ళాము. దాంతోపాటు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ప్రజాస్వామ్య దేశమైన మన భారతదేశానికి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రానున్నవి. కాబట్టి ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది ఎంతో ప్రత్యేకత ఉంది. ప్రస్తుతం స్పెషల్ సమ్మరీ రివిజన్ కూడా నడుస్తూ ఉంది. మన ఓటర్ జాబితా అన్నది రోల్ రివిజన్ నడుస్తూ ఉంది. కాబట్టి 18 సంవత్సరాలు నిండిన వారందరూ కూడా మీ ఓటు హక్కు కోసం నమోదు చేసుకోవాలి. అండ్ వచ్చే ఎన్నికల్లో అందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మన సంగారెడ్డి జిల్లాలో ప్రస్తుతం మొత్తం 14,24,490 మంది ఓటర్లుగా నమోదై ఉన్నారు. మరి వీటిలో మహిళలు వచ్చేసి 7,08,123 మంది మహిళలు ఉన్నారు. మరియు థర్డ్ జెండర్ ఓటర్స్ వచ్చేసి 128 మంది కూడా థర్డ్ జెండర్స్ ఓటర్స్ ఉన్నారు. మరి యంగ్ ఓటర్స్ 18 నుంచి 19 సంవత్సరాలు నిండిన మధ్య ఉన్న ఓటర్లు వచ్చేసి మనకు 43,834 మంది ఉన్నారు. So 3% of the total voters are 18 to 19 years voters. కాబట్టి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మీ అందరూ కూడా మీ ఓటు హక్కు నైతికంగా వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఎటువంటి ప్రలోభాలకు లోనవ్వకుండా తప్పకుండా మీ అందరూ ముందుకొచ్చి ఓటేయాలి. మీరు ఓటేస్తేనే మీ యొక్క అభిప్రాయాలు, మీకు నచ్చిన నాయకుడిని మీరు ఎన్నుకోవచ్చు. ప్రజాస్వామ్యంలో ఓటర్లే కీలకం. కాబట్టి మీ అందరి పార్టిసిపేషన్ కూడా ఎంతో ఇంపార్టెంట్. సో అందరూ కూడా వచ్చే ఎన్నికల పండుగలో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని కోరుతున్నాను. And I also congratulate all the administration and police department and all other departments who have helped in successful conduct of TSLA elections, and we look forward for conducting another election soon. Thank you one and all.
ఎన్నికల అధికారి, District Magistrate cum Collector Sangareddy గారు శ్రీమతి వల్లూరు క్రాంతి గారు, ఎస్పీ గారు రూపేష్ గారు, అడిషనల్ కలెక్టర్స్, డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, వేదిక ముందున్న ఇతర శాఖల అధికారులు, ఉద్యోగస్తులు, ఇక్కడికి విచ్చేసినటువంటి సంగారెడ్డి పట్టణ ప్రజలు, అదేవిధంగా విద్యార్థులు అందరికీ, మీడియా మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ఓటర్స్ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన దేశంలో హిందువులు సంక్రాంతి, ఉగాది, దసరా జరుపుకుంటారు. ముస్లిమ్స్ రంజాన్, బక్రీద్ జరుపుకుంటారు. క్రైస్తవులు ఈస్టర్ పండగ, క్రిస్మస్ జరుపుకుంటారు. కానీ అన్ని మతాల వాళ్ళు సామూహికంగా జరుపుకునే పండగ ఓటర్ల పండగ. అది కుల మతాలకు భేదంగా దేశవ్యాప్తంగా ఈశాన్య భారతం నుంచి తూర్పు వరకు, ఉత్తర భారతం నుంచి పశ్చిమం వరకు, దక్షిణం వరకు అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, అన్ని ప్రాంతాల వారు అన్ని విస్మరించి ఏకస్తులై వరుసలో నిలబడి ఒక ఉత్సాహంలో జరుపుకునేటటువంటి పండగ ఓటర్ దినోత్సవం. ఆ ఓటింగ్ రోజు మనందరం నిలబడి మనం ఫ్రాంచైజ్ చేసుకుంటాం. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో వజ్రాయుధం లాంటిది, ప్రజాస్వామ్యానికి పునాది లాంటిది. మనందరికీ కూడా రాజ్యాంగం నిర్దేశించినటువంటి హక్కులు చాలా ఉన్నాయి. అందులో ఓటు ఫ్రాంచైజ్ చేయడం అనేది కూడా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. మంది ఎంత ఉన్నతమైన ప్రజాస్వామ్యం అంటే భారతదేశం మనకంటే పురాతనమైన ప్రజాస్వామ్య దేశం అమెరికా. 200 సంవత్సరాల నుంచే అమెరికాలో ప్రజాస్వామ్యం ఉంది. మనకి 1956 జనవరి 26 నుంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చాం, రిపబ్లిక్గా మారి మనం. ఈ 1956 తర్వాత మన భారతదేశంలో ప్రజాస్వామ్యం పుణ్యమా అని, ఓట్ల పుణ్యమా అని భారతదేశానికి స్త్రీలు ప్రధానమంత్రి కాగలిగారు, భారతదేశానికి స్త్రీలు రాష్ట్రపతి కాగలిగారు. కానీ 200 ఏళ్ల ప్రజాస్వామ్య చరిత్ర ఉన్నటువంటి అమెరికాలో ఈ రోజు వరకు ఒక లేడీ అమెరికన్ ప్రెసిడెంట్ కాలేకపోయింది. కాబట్టి మనందరం భారతీయులుగా భారత ప్రజాస్వామ్యంలో ఉన్నందుకు గర్వించాల్సిన సమయం. అదేవిధంగా బాధ్యతతో పాటు హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. మనకి హక్కులతో పాటు బాధ్యతలు ఎప్పుడు వస్తాయంటే మనం సక్రమంగా మన ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు మనం ప్రశ్నించడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక ప్రజాస్వామ్యంలో మనది రాజకీయ ప్రజాస్వామ్యం. ఇందులో ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే ప్రభువులు. The beauty of democracy ఏంటంటే ఒక ఏమీ లేని నిరుపేద కూడా భారతదేశంలో ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు. కాబట్టి రాజకీయ ప్రజాస్వామ్యంలో ఓటు కీలకమైనటువంటి ఆయుధం. కాకపోతే ఇందాక ఎస్పీ గారు అన్నట్టు మనం ఓటు వేసే రోజుని ఒక సెలవుగా భావించి ఆ నెట్ఫ్లిక్స్లోనో అమెజాన్లో ఒక సినిమా పెట్టుకొని చూడటం, లేదంటే సెల్ ఫోన్లకు అంకితమై సోషల్ మీడియాలో కామెంట్ చేసుకుంటూ వెళ్ళటం, ఇది మారాలి. మారాలంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ రావాలి, ఓటు యొక్క విలువ తెలియచెప్పాలి. ఆ ఓటు యొక్క విలువ తెలియచెప్పడం కోసమే ఈరోజు మన సంగారెడ్డి పట్టణంలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో కళాకారుల బృందాలు ఓటు యొక్క విలువని తెలియజెప్తూ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తూ ఉన్నాను.
కాబట్టి మనలో మార్పు రానంత వరకు ఎన్ని చట్టాలున్నా ఎన్ని ఉన్నా ఉపయోగం లేదు. ఈ తొలి అడుగు ఎప్పుడూ ఒకటే, 100 మైళ్ళ ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే ప్రారంభం అవుతుంది అన్నట్టు మనం వేసే ఒక ఓటుతోటే ప్రజాస్వామ్యంలో ఎన్నో మార్పులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఓటు అనేది వజ్రాయుధంగా భావించి అది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని మనం వినియోగించుకొని సక్రమమైనటువంటి నాయకులను ఎన్నుకొని మన దేశానికి మన రాష్ట్రానికి అభివృద్ధి పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి జిల్లా యంత్రాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.